మేడే స్ఫూర్తితో కార్మికుల అక్రమ తొలగింపును అడ్డుకుంటాం ఏఐటియుసి మేడే స్ఫూర్తితో విశాఖ ఉక్కులో కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపును అడ్డుకుంటామని ఏఐటీయూసీ రాష్ట్ర సమితి అధ్యక్షుడు డాక్టర్ బూసీ వెంకట్రావు అన్నారు నూట ముప్పై తొమ్మిదవ మే దినోత్సవాన్ని పురస్కరించుకొని రోజు ఉక్కు లేబర్ గేట్ వద్ద జరిగిన కార్యక్రమంలో వెంకట్రావు మాట్లాడుతూ అర్థాంత్రంగా వేల సంఖ్యలో కార్మికుల తొలగింపుకు యాజమాన్యం కుట్రలు పనుతుందని మెడికల్ టెస్ట్లు నిలిపివేసి ఆపేసిన అలెవెన్స్ను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు విశాఖ జిల్లా సమితి సభ్యుడు చొక్కా శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వెలక అప్పల్ రెడ్డి జి తిరుపతిరావు సూర్యారావు సారథి మూరా మహేష్ లఘుపూర్తి తుఫాన్ బీర్వా తులసి చిన్నతల్లి తదితరులు పాల్గొన్నారు నూట ముప్పై తొమ్మిదవ శ్రామిక ప్రపంచ శ్రామిక దినోత్సవం ఇవాళ యావత్ విశ్వ కార్మిక వర్గం కూడా జరుపుకుంటూ ఉంది దాంట్లో భాగంగా విశాఖ ఉక్కులో ఏఐటిసి నేతృత్వంలో జరుగుతున్నటువంటి ఈ మేడ్ దినోత్సవాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి దినంగా మేము జరపబోతూ ఉన్నాం ఏమిటి అంటే ఏదైతే కే మార్కెట్ చికాగో కార్మికుల రక్త తర్పణతో ఈ మేడే ఆవిర్భవించిందో అదే స్ఫూర్తితో ఈ విశాఖ ఉక్కు కాంట్రాక్టర్ కార్మికుల అక్రమ తొలగింపుని అలాగే పర్మనెంట్ కార్మికుల సంఖ్య తగ్గింపుని జీతాల్లో కోతని కాంట్రాక్ట్ కార్మికుల ఎలవెన్స్లో కోతని వీటన్నిటికీ వ్యతిరేకంగా ఈ మీడియా స్ఫూర్తితో పోరాటాన్ని మరింత ఉధృతం చేయటం కోసం కార్మిక వర్గం ఇవాళ ప్రత్యేక తీసుకుంటూ ఉంది ఖచ్చితంగా యాజమాన్యం ప్రభుత్వము అర్ధాంతరంగా ఇలా కార్మికుల్ని రాత్రికి రాత్రి వందల సంఖ్యలో తొలగిస్తున్నామని మెడికల్ టెస్టుల పేరుతో కార్మికులు బలిభ్రాంతలు చేస్తూ ఇలా చైతాన్ని ఏఐటీసీ తీవ్రంగా ఖండిస్తూ ఈ అక్రమ తొలగింపుల నివారణ కోసం ఎంతటి పోరాటానికన్నా ఏఐటీసీ సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం